అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, వైఎస్ షర్మిల ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి మాట్లాడుతూ ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ ట్యాప్ చేపించి నా విషయాలన్నీ కూడా తెలుసుకున్నాడు అన్నది ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. అది పచ్చి నిజం. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి గారు గతంలో నా దగ్గరకు వచ్చి మరి ట్యాపింగ్కి సంబంధించి అది వినిపించారు. నేను అప్పుడు లైట్ తీసుకున్నాను. కానీ ఇప్పుడు బయటకు వస్తున్న విషయాలు చూస్తే అర్థమవుతోంది, అన్న నేను ఏదైతే పెద్దల్ని కలవడానికి వెళ్తున్నానో, నా రాజకీయం తెలంగాణలో నేను ఏదైతే చేస్తున్నానో అన్ని విషయాలు కూడా ముందే తెలుసుకొని విషం కక్కే ప్రయత్నం సొంత అన్ననే చేశాడని చెప్పి షర్మిల మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు మేడం దీన్ని?
ఎక్కడ వాడతారు, ఎవరికి వాడతారు, ఏ పరిస్థితుల్లో వాడతారు, ఎవరు దానికి పర్మిషన్ ఇస్తారు? అసలు ఫోన్ ట్యాపింగ్ గురించి గౌరవ జగన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే ఆ ఏమన్నారు, ఫోన్ ట్యాపింగ్ అంటే అది ఎక్కడ, తెలంగాణలో కదా. అవునవును, అక్కడ కేసీఆర్ గారికి ఈ అమ్మాయి షర్మిలమ్మ ప్రత్యర్థి కదా, ఒకవేళ ప్రత్యర్థి విషయాలు తెలుసుకోవడానికి ఏమన్నా ట్యాప్ చేయించారేమో, దానికి నాకు నాకేం సంబంధం, దానికి నాకు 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 నాకే నాకు అనుకుంటే ఏదో ఆ కంగారు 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 మాటలు మాట్లాడినది ఒకసారి మనం కూడా బాగా వినున్నాం, గుర్తుంది. అంటే దానికి నాకు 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 నాకేం సంబంధం అంటున్నాడు. కానీ అది తప్పు అని అనలా. నా చెల్లి పర్సనల్ ఫోన్ ట్యాప్ చేయించడం అదేమి చెత్త రాజకీయం అని అనలా. రాజకీయాల్లో అలా ఎందుకు చేస్తారు అని అనలా. రాజకీయంలో కేసీఆర్ గారికి ప్రత్యర్థి షర్మిలమ్మ కాబట్టి ఆవిడకి సంబంధించిన విషయాలు ట్యాప్ చేయించుకున్నాడేమో, నాకేం సంబంధం అంటాడు. అంటే ఒక్కటే ఇక్కడ అర్థం కానిది ఏంటంటే, కేసీఆర్ గారు షర్మిలమ్మని అంత గొప్ప ప్రత్యర్థిగా భావించారా? ఈయన్ని ఓడించేంత శక్తి ఆమెలో ఉందనుకున్నారా? అప్పట్లో ఆవిడ సపరేట్ పార్టీ కదా. సో అందులో చాలా డౌట్ ఏంటంటే, అప్పట్లో వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు కీలక ఘట్టం. ఆవిడతో పాటు మూడు వందల ఫోన్ కాల్స్ ట్రాప్ చేయించారు. దాంతో తెలుగుదేశం ఆ మిగతా వాళ్ళు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, పవన్ కళ్యాణ్ గారి సతీమణి సునీతమ్మది, తులసిరెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు, వీళ్ళందరూ కూడా ఉన్నాయని విన్నాను సార్. దీంట్లో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, వైవి సుబ్బారెడ్డి గారు నాకు రాజకీయంగా కొద్ది గొప్ప నా అన్నకి తెలియకుండా నేను కూడా ఆ ఇంటి బిడ్డనే కానీ భావించి సపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. చూడమ్మా, కానీ నీ అన్న ఇలా రికార్డ్ చేస్తున్నాడు, ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు, చాలా కేర్ఫుల్ గా ఉండాలి అని స్వయంగా నేను వినున్నాను అని ఆవిడ ఓపెన్ గా చెప్పినారు. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఈ మధ్య కాలంలో విడదల రజనీ గారు శ్రీకృష్ణ దేవరాయలు గారి మీద ఒక అభియోగం మోపాడు. ఇతను నా పర్సనల్ లైఫ్ లోకి వస్తున్నాడు, నా ఫోన్ ని ట్యాప్ చేశారు అని. ఫోన్ ని ట్యాప్ చేశారు అంటే అసలు ఎంత తేలిగ్గా చెప్తున్నారు, నా ఫోన్ పోయింది, నాది యాపిల్ ఫోన్ పోయింది అన్నట్టుగా చెప్తున్నారండి. ఫోన్ ట్యాపింగ్ అంటే అసలు ఎవరు ఎక్కడ చేస్తారంటే ఇది చాలా ఇంపార్టెంట్. మావోయిస్టులు నక్సలైట్లతో సంబంధం కలిగి ఉన్నవారు ఎవరైనా ఉంటే వారికి మావోయిస్టులకి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, ఎలాంటి అక్రమ మందుగుండు సామాగ్రి రవాణా జరుగుతుంది, రెడ్ శాండిల్ స్మగ్లర్స్, బాగా బాగా పెద్ద పెద్ద మర్డర్ కేసుల్లో, అది కూడా ఉగ్రవాదుల కేసుల్లో, అట్లాంటి చోట వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసి అనుక్షణం వింటూ సమాచార సేకరణ చేస్తారు. కానీ మీకు తెలుసో లేదో, ఈ మూడు వందల పేర్లు మావోయిస్టులకి సంబంధిత వ్యక్తులు అంటూ వాళ్ళ పేర్లు దాంట్లో రాసేసి వీళ్ళ ఫోన్లన్నీ ట్యాప్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రభాకర్ రావు గారు, ప్రణీత్ రావు గారు, వీళ్ళిద్దరిని వాడి కేసీఆర్ గారు చాలా ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. కానీ తెలంగాణ ఓకే డన్, కానీ ఆంధ్రాకి సంబంధించిన చంద్రబాబు గారిది, పవన్ కళ్యాణ్ గారి దేనికి? ఇప్పుడు ఫస్ట్ ఫోన్ ట్యాపింగ్ లో షర్మిలమ్మ టాపిక్ వచ్చింది కాబట్టి నాకే సంబంధం అని మాట్లాడేశారు ఆయన. సో అక్కడ నీకు ఆయన ఆవిడతో నీకు సంబంధం లేకపోవచ్చు, కానీ చంద్రబాబు గారితో, పవన్ కళ్యాణ్ గారితో, పవన్ కళ్యాణ్ గారికి సంబంధం వంచిన వాళ్ళతో ఉంది కదా, మరి వాళ్ళ ఎందుకు ట్యాప్ చేయించినారు అనేది నాకేం పని అన్నారు. సార్ మేము ఒకటే చెప్తున్నాం, రాజకీయ ప్రత్యర్థిని ఎదుర్కోవడానికి ఎత్తుగళ్ళు తెలుసుకుంటే మంచిది, కానీ ఇలాగ దొంగదారిలో తెలుసుకోవాలనుకోవడం తప్పు. ఎవరు ఏ పార్టీలో జంప్ అయిపోతున్నారు, ఎట్లాంటి సమాచారం వస్తుంది, డబ్బులు రవాణా ఏంటి, లేకపోతే అక్రమ మందు రవాణా ఏంటి, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కూడా తెలుసుకొని అవతల వాళ్ళని ఇబ్బందికర పరిస్థితుల్లో ఇరకవేయడానికి చేసిన పని. సో చాలా దారుణం ఏంటంటే సార్, ఒక ఒక ప్రముఖ వ్యక్తి అనుకోండి ప్రముఖ వ్యక్తి అనుకోండి ఆయన ఒకసారి ఒకరితో చెప్తున్న సమాచారం ఏంటంటే, జగన్ అనే వ్యక్తి దగ్గర ఆ చైనాకి సంబంధించిన ఒక సపరేట్ సాఫ్ట్వేర్ లాంటిది, చైనానో జపానో మరి నాకు ఐడియా లేదు, గుర్తులేదు కూడా, సాఫ్ట్వేర్ ఉండేది. ఫోన్లు మామూలు కాల్స్ చాలా కేర్ఫుల్, ఓన్లీ వాట్సాప్ కాల్స్ మాత్రమే ప్రిఫర్ చేయండి, ఫోన్స్ హ్యాక్ చేస్తారు, తర్వాత ఫోన్లో కాల్ ఏదైతే ఉందో అది ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఈ సాఫ్ట్వేర్ ఈ సమాచారం జగన్ గారికి కొట్టిన పిండి లాంటిదని వారి పార్టీ కార్యకర్తలు కొంతమంది టీడీపీలోనో జనసేనలోనో బీజేపీలోనో కలిసిన వారి నుంచి అంది వచ్చిన సమాచారం.
అంటే దీని ద్వారా ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతున్నాడు, ఎవరికి అతను సపోర్ట్ చేస్తున్నారో తెలుసుకుంటున్నాడు, వాళ్ళని అక్కడతో ఆపేస్తున్నాడు. తన బలం ఏంటో తెలుసుకుంటున్నాడు, దాన్ని తొక్కేస్తున్నాడు. తన బలహీనత ఏంటో తెలుసుకున్నాడు, దాన్ని రిపీట్ చేసి వాడుతున్నాడు. అవతల వారిని ఎలా పడగొట్టాలి, ప్రత్యర్థిని ఎలా ఓడించాలి అనేది వారి మేధో సంపత్తి వాడకుండా ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఒక తప్పుడు రాంగ్ ట్రాక్ సమాచారాన్ని తెలుసుకుంటూ ఇలాగ గెలవాలని పరితపించే వ్యక్తిని నాయకుడు అనాలా, రాజకీయ నాయకుడు అనాలా, కుట్ర కోణం గల వ్యక్తి అనాలా, కీచకుడు అనాలా, ఇంకొకటి అనాలా, మాకైతే తెలియట్లేదు.
మేడం షర్మిల గారు ఇప్పుడు చాలా కీలకమైనటువంటి వ్యక్తులతో మాట్లాడిన సంభాషణలు కూడా వాళ్ళు గుప్పెట్లో పెట్టుకున్నారు, వింటున్నారు అని చెప్పి ఒక చర్చ ఉంది మేడం. అప్పుడు సునీత గారు కోర్టుల చుట్టూ తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి మాకు న్యాయం చేయట్లేదని చెప్పి పెద్ద ఎత్తున ఆమె పోరాటం చేసిన పరిస్థితి ఉంది. రెగ్యులర్గా షర్మిల, సునీత ఏం మాట్లాడుకుంటున్నారు, నాకు వ్యతిరేకంగా ఎట్లాంటి పావులు కదుపుతున్నారు, ఇది కూడా తెలుసుకోవడానికి ఉపయోగించారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈ రోజు కూడా సునీతమ్మ గారు ఎవరైతే ఉన్నారో కే కేసుకి సంబంధించిన ఫ్యాక్ట్స్ కోసం అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి నేను అప్పుడు చేసినప్పుడు కూడా ఆవిడ నార్మల్ కాల్ లిఫ్ట్ చేయరండి, వాట్సాప్ కాలే లిఫ్ట్ చేస్తారు. ఆ చెప్పండి రజని అని, లేకపోతే సుప్రీంకోర్టులో బెయిల్ ఎక్కడ దాకా వచ్చిందమ్మా, అది క్లియర్ అయిందా, లేకపోతే మీ సిద్ధార్థ లూథ్రా అడ్వకేట్ గారు ఈ పాయింట్ రేస్ చేసినారా, లేకపోతే ఇంకోటి, లేకపోతే ఆవిడ నాకు ఎక్కడన్నా కనపడినా ఇంకోటి, ఏదైనా కానీ ఆవిడ చాలా కేర్ఫుల్ గా రెగ్యులర్ ఫోన్స్ అటెంప్ట్ చేయరు. వాళ్ళందరికీ ఎవరి భయం వాళ్ళకు ఉంది. ఎందుకంటే మనకంటే చాలా ఒక ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి, వారికి వారు అన్న కదా, చిన్నప్పటి నుంచి కలిసి తిరిగి కలిసి పెరిగిన వ్యక్తి కదా. టెన్త్ క్లాస్ పేపర్ లీకేజ్ లో ఎంత గలాటా గొడవలు చేసినాడో అప్పుడున్న జర్నలిస్టులను అడిగితే తెలిసిద్ది. వాళ్ళ నాన్నగారు జర్నలిస్ట్ ని పోలీస్ స్టేషన్ లో పెట్టిన కేసుల్ని ఎత్తేపించి జర్నలిస్టులను భయపెట్టో లేకపోతే బతిమలాడుకునో కేసులు వెలక తీశారని చాలా మంది జర్నలిస్టులు చెప్పారు నాకు. అంటే చిన్నప్పటి నుంచి అటువంటి నేరపూరిత కుట్ర కోణం కలిగిన వ్యక్తి అసలు చాలా దారుణం అండి. నిన్న రప్ప రప్ప అంటే తప్పే ఉంది, ఆ సినిమా డైలాగ్ పడితే తప్పే ఉంది అన్నోడు షర్మిలమ్మ ఫోన్ ట్యాప్ చేసినాడు, అది ఎందుకు తప్పు? నా చెల్లి పక్క రాష్ట్ర రాజకీయాల్లో పనిచేస్తున్నప్పుడు ఆవిడ ఫోన్ ఎలా ట్రాప్ చేస్తారు? అసలు ఆడవాళ్ళ ఫోన్లు ట్రాప్ చేయడం ఏంటి, వాళ్ళ వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళడం ఏంటని అంటాడేమో అనుకున్నా. అనలే లే, ఏమన్నాడు? కేసీఆర్ గారికి ప్రత్యర్థి కదా షర్మిలమ్మ, ఒకవేళ ప్రత్యర్థి రాజకీయాల్లో ఏం తెలుసుకుంటుందో తెలుసుకోవడానికి ట్యాపింగ్ చేయించినాడేమో. ఏమప్పా అంత తేలిగ్గా కొట్టుపడేసినావు, అదంతా తప్పు అని ఎందుకల్లా అంటే అసలు తప్పని ఆయనకి తెలీదు, లేకపోతే అదేం పెద్ద తప్పు కాదనుకుంటున్నారా, లేకపోతే ఆ తప్పులకి శిక్ష లేదనుకుంటున్నారా, లేకపోతే దొరకం అనుకుంటున్నారా, లేకపోతే దొరికించలేమనుకుంటున్నారా? Whatever it may be, రావడం లేట్ అవుతుందా కానీ రావడం మాత్రం పక్కా అన్న మా పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ అండి ఇది. సో ఎనీవే మేము ఒకటే చెప్తున్నాం, తన సొంత సోదరి ఒక మహిళ ఫోన్లు ట్యాప్ చేసినప్పుడే ఏ మాత్రం ఆలోచించకుండా అదేముందిలే అని కొట్టుపడేసిన వ్యక్తి రేపు మనుగడలో ఎంతమంది ఫోన్లు ట్యాప్ చేపించినాడు, ఎంతెంత సమాచారం తెలుసుకున్నాడు,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫోన్ కూడా ట్యాప్ చేసి ఉండొచ్చేమో మేడం, ఎందుకంటే చర్చ అంతా జరుగుతుంది కాబట్టి.
ఇంకా ఎన్ని చేస్తాడు సార్. మూడు వందల ఫోన్లు ట్యాపింగ్ లిస్ట్ లో పవన్ కళ్యాణ్ గారి ఫోన్ ఉందని మొన్న ఎప్పుడో ఒక ప్యానెల్లో ఉన్న వ్యక్తి నన్ను ప్రశ్న అడిగినారు. అయితే పవన్ కళ్యాణ్ గారి సతీమణి ఫోన్ కూడా ఉందట. అది వండర్ అయ్యాం మేము. ఎందుకంటే ఆవిడ ప్రత్యక్ష రాజకీయాల్లో ఎప్పుడూ లేదు, పరోక్ష రాజకీయాల్లో అసలే ఉండరు. ఆవిడ ఎప్పుడో ప్రమాణ స్వీకారం అప్పుడో, లేకపోతే అయోధ్య గుడికో, లేకపోతే గంగానది స్నానానికో తప్ప ఎప్పుడు ఎక్కడా కూడా ఆవిడ కనపడరు, కనపడకూడదులాగా ఉంటుంది. ఆవిడ ఎప్పుడు ఎక్కడికి రారండి. ఏదో బొకే ఇచ్చే దగ్గర ఏమైనా ఇంపార్టెంట్ కార్యక్రమాలు తప్ప ప్రచారానికి కానీ, ఫ్లెక్సీ పట్టుకుని కానీ, అసలు జనసేనకు కానీ ఆవిడ ఎప్పుడు వెలుగులోకి రాలే. ఆవిడ ఫోన్ ఎందుకు ట్యాప్ చేశారు అంటే వారు ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు ఈమెను కలుస్తున్నారు, లేకపోతే వారిద్దరూ కలిసి ఎక్కడికన్నా వెళ్ళబోతున్నారా, లేకపోతే ఏం చెయ్యాలనుకుంటున్నారు. సో ఇవంతా చూస్తుంటే రాజకీయం అంటే డైరెక్ట్ గా ఎదుర్కోవడం కాదండి, కుట్ర కోణంతో దెబ్బతీయడం. అందుకే చిరంజీవి గారు అనేవారండి, నేను నష్టపోయేటట్టయితే నిలబడతా, నేను చచ్చిపోయేటట్టయితే పోరాడతా, కానీ కుటుంబాలని, వ్యవస్థని, సినీ ఇండస్ట్రీని, నా అభిమానులని అందరినీ కుప్పకూల్చాలనుకుంటున్నారు కాబట్టి పది అడుగులు వెనక్కి తగ్గాను. రాజకీయం అంటే అంతేనేమోనండి. నిజంగా ఆయన ఒక్కడే లాస్ అయితే ఆయన నిలబడేవాడు, కానీ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నారు, ఆయన అభిమానులు ఇబ్బంది పెడుతున్నారు, ఆయనతో పోటీ చేసిన వారిని ఇబ్బంది పెడుతున్నారు. అసలు అందుకే అర్థం కాని పరిస్థితి అండి అది. ఆ సందిగ్ధ పరిస్థితిలోంచి ఇది బురద అనుకుని అనుకున్న టైంలో ఈ బురద నేను కడుగుతానని ఒక నాయకుడు వచ్చాడు, అతనే పవన్ కళ్యాణ్ గారు. సో ఖచ్చితంగా ఇలాంటి ఇలాంటి తాటాకు చప్పుళ్ళని, ఇలాంటి అరుపులని, కేకలని, ఇలాంటి మొరగడాన్ని ఎక్కడికక్కడ కట్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే right okay right
ఇంకోటి ఏంటంటే ఈ ఫోన్ ట్యాపింగ్ the central నుంచి పర్మిషన్ ఉండాలి. కేవలం మావోయిస్టులు, టెర్రరిస్టులు, నక్సలైట్లు వీళ్ళకి సంబంధించిన సామూహిక సమాచారాన్ని తెలుసుకోవడం కోసం తదితర నెంబర్లని వీళ్ళ పేర్లు పెట్టి ఆ నెంబర్ అంటే ఆ సంబంధిత వాళ్ళు వీళ్ళు అంటూ వీళ్ళ పేర్లు రాసి అప్పుడు ట్యాప్ చేయడం జరుగుతుంది. సో అలాగే హండ్రెడ్ పర్సెంట్ చేసి ఉంటారు. దీంట్లో షర్మిలమ్మ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఆధారాలు ఉన్నాయి. ఇదిగో ఇదిగో వైవి సుబ్బారెడ్డి గారికి సంబంధించిన సమాచారం ఇలా ఇలా చెప్పినారు, ఇలా ఇలా అన్నారు, మొత్తం అంతా వచ్చిందండి. సో ఇంకా కూడా వస్తుంది. నిన్నేమన్నా విడదల రజనీ గారు కూడా నా ఫోన్ ట్యాప్ అయ్యడం జరిగింది అనింది. ఫోన్ ట్యాప్ అయ్యే టైంకి ట్యాప్ అయింది అని చెప్పినప్పుడు ఆవిడ ఒక శాఖ, అదేంటి ఆరోగ్య శాఖ మంత్రి, ఒక మహిళా మినిస్టర్, ఆవిడ గవర్నమెంట్ లో అంటే వై అంటే వైసీపీ గవర్నమెంట్ లో ఆవిడ వాళ్ళ గవర్నమెంట్ లో ఆవిడ ఫోనే ట్యాప్ చేశారని ఆవిడ పబ్లిక్ గా బహిరంగంగా ఈరోజు స్టేట్మెంట్లు ఇస్తుంటే ఒక్కసారి దాని మీద విచారణ చేపిస్తే బాగుంటుంది. ఎందుకు ట్యాప్ చేశారు, ఎలా ట్యాప్ చేశారు, ఏమని పెట్టి ట్యాప్ చేశారు, ఎవరు ట్యాప్ చేశారు, ఇవన్నీ విషయాలు వెలుగులోకి వస్తే చాలా మంచిదండి.
okay యా చూద్దాం మేడం, త్వరలోనే అన్ని నిజాలు బయటకు వస్తాయి, అప్పుడు మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. Thank you very much Rajani గారు.
నమస్తే.